అన్న చెప్పండి, ఇప్పుడు అటు చూస్తే ఒక ముప్పై రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఇప్పుడు మామూలుగా అసలు ఎవరు ఈసారి ముఖ్యమంత్రి గెలిస్తే బాగుంటుంది అంటారు?
మళ్ళా జగనే ముఖ్యమంత్రి అవుతాడు. మనం ఇప్పుడు రీసెంట్ సర్వేస్ చూసినా కూడా, రీసెంట్ నిన్న సర్వే చేసిన టైమ్స్ నౌలో కూడా మోర్ దాన్ వన్ థర్టీకి వస్తాయి. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈవెన్ కరోనా ఉండి కూడా త్రీ ఇయర్స్ అడ్మినిస్ట్రేషన్ చేసినా కూడా చాలా, I mean especial ఏంటంటే మన ఆ, సంక్షేమం కానివ్వండి, అలాగనే డెవలప్మెంట్ మనకి జీ ట్వంటీలో పెట్టిన, వైజాగ్లో పెట్టినటువంటి సదస్సులో కానీ more than thirty lakhs crores investments రావడం జరిగింది.
కానీ అసలు ఈ సర్వేలు ఎంతవరకు కరెక్ట్ అవుతాయి అంటారు? సర్వేలు బేస్
సి ఇది ఇ- ఇవన్నీ లోకల్ లోకల్ సర్వేస్ కాదు, ఇవన్నీ national surveys. Okay, Times Now కానివ్వండి, ఇండియా టుడే కానివ్వండి, నేషనల్ ఛానల్స్ అనమాట. ఓకే, సో మన లోకల్ ఛానల్స్ చేసినట్టు ఏదో ఆ పార్టీకి I mean సపోర్ట్గా ఉండాలి, కాల్ చేసి ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఎట్లా ఉండవు అనమాట. వాళ్ళు ఏంటంటే మినిమం ఒక కాన్స్టిట్యూషన్ నుంచి ఇన్ని శాంపుల్స్ తీసుకొని దాన్ని బేస్ చేసుకొని తీసుకుంటారు. సో మనం ప్రీవియస్ లాస్ట్ సర్వే చూసిన, రీసెంట్గా మన తెలంగాణలో చూసినా, అలాగే నేషనల్లో రిమైనింగ్ కంట్రీస్ స్టేట్స్లో చూసినా కూడా ఆల్మోస్ట్ అలానే జరిగింది. సో కంపల్సరీగా మోర్ దాన్ థర్టీ సీట్స్ డెఫినెట్గా వస్తాయి, డెఫినెట్గా వస్తాయి.
డెఫినెట్గా వస్తాయి మరి. కానీ అటు చూస్తే మరి బీజేపీ, జనసేన, టీడీపీ అన్ని పార్టీలు ఏకమయ్యి ఉన్నాయి కదా.
లేదు లేదు సి బీజేపీ మనకి లాస్ట్ ఎలక్షన్లో నోటా కంటే తక్కువ పర్సంటేజ్. ఓకే, సో టీడీపీకి ఫార్టీ ప్లస్ పర్సెంట్ ఉన్నా కూడా టీడీపీ వాళ్ళు బీజే బీజేపీ అని కనబడుతున్నారు కాబట్టి ఏముండదు. అలాగే జనసేనకు వస్తే జనసేనకి వాళ్ళకి ఎటువంటి ఏ ఏం లేదనమాట. జస్ట్ జగన్ని వాళ్ళని కాంపిటీషన్స్ తీసేయాలని అంతేగాని వేరే ఏ ఆప్షన్ లేదు. సో ఇంక ముగ్గురు కాదు ఇంకో ముగ్గురు వచ్చినా కూడా మోర్ దాన్ థర్టీ సీట్స్ ఈజీగా వస్తాయి, నో డౌట్ అనమాట.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఈసారి గెలవనేనని అంటున్నాడు పవన్ కళ్యాణ్.
సి గెల ఇప్పుడు ఆయన ఒక ఆయన ఓటు వేస్తే ఆయన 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 వేసేది ఒక ఓటు, కానీ పబ్లిక్ మొత్తం వేసేది లక్షల మంది అనమాట. సో ఒక ఓటు తోటి ఆయన చేసేది ఏం లేదు.
కానీ కానీ ఒక్కడన్నా ఒక్కడన్నా ఇప్పుడు అక్కడ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో వాళ్ళు బలమైన కాపు సమాజం వరకు ఉంది. ఆ జిల్లాలో ఒక సీటు కూడా రాకుండా చేస్తాం, జగన్కి ఓడిపోతారు అంటున్నాడు పవన్ కళ్యాణ్.
లేదు లేదు ఆల్రెడీ రీసెంట్ సర్వే చూసినా కూడా so more than sixty seventy percent వైఎస్ఆర్సీపీకే edge ఉందన్నమాట. సో రిమైనింగ్ షేర్ ఏంటంటే అది కూడా ఈ జనసేన ఏంటంటే ఎక్కడైతే వాళ్ళ యూత్, ఆ కమ్యూనిటీ యూత్ని చూసారా, ఆ యూత్ మాత్రమే సో కొంచెం అటు ఉంటుంది అంతేగాని ఓవరాల్గా చూసుకుంటే more than seventy percent Y S R C P అనమాట. సో డెఫినెట్లీ రేపు రేపు నెక్స్ట్ టూ త్రీ డేస్లో ముద్రగడ కూడా జాయిన్ అవబోతున్నారు వైఎస్ఆర్సీపీలో, ప్రాబ్లం ఏం లేదనమాట
ఎలా ఉండబోతుంది ముద్రగడ జాయిన్ అయితే ఒకవేళ రేపు మళ్ళీ కాపులు చీలికొచ్చిద్ది అంటారా?
కంపల్సరీగా. ఎందుకంటే ఇప్పుడు ఆ కా ఈ కా- ఆ కాపు కమ్యూనిటీ ఓట్ బ్యాంకు మీరు చెప్పిన ఈస్ట్ అండ్ వెస్ట్ వైజాగ్లో చాలా ఎక్కువగా ఉంది. ప్లస్ ఏంటంటే more than certain age plus people అనమాట. కంపల్సరీగా ముద్రగడ తరఫున ఉంటారు. అలాగనే హరిరాజమే వాళ్ళ కొడుకు కానీ రీసెంట్గానే వైఎస్ఆర్సీపీలో జరిగింది. కంపల్సరీగా ఎడ్జ్ ఉంటుంది, వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంటుంది అనమాట అది. Okay, thank you.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.